నమస్తే, welcome to AV news. దేశ రాష్ట్ర నాయకులకు, రాజకీయ నాయకులకు greater Warangal Congress party senior నాయకులు రాజనాల శ్రీహరి ఒక విన్నపముగా మాట్లాడారు. సందర్భంగా రాజకీయ పార్టీ నాయకులకు, 28 రాష్ట్రాల అధికార అనధికార పార్టీల నాయకులకు ఒకటి చెప్తున్నా, మీరు ఒకరి మీద ఒకరు కేసులు మరియు బూతులు తిట్టుకోవటం మానుకోవాలి. లేకపోతే భారతదేశ ప్రజలు నాయకులకు బుద్ధి చెప్తారు. ఉదాహరణ తమిళనాడులో కరుణానిధి మరియు జయలలిత ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని ఈ రోజు ఇద్దరు లేరు. మిగిలింది మంచి. మంచి గురించి పోరాడండి, అభివృద్ధికి గురించి పోరాడండి. దయచేసి ఇది ఒక విన్నపంగా తీసుకోవాలని రాజనాల శ్రీహరి అన్నారు.
నేను భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రులకు నేను ఒక్కటే కోరుతున్నా, దయచేసి మీరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని, బూతులు తిట్టుకొని సమాజాన్ని అప్రష్టపాలు చేయకండి. భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా మరి నేను కోరేది ఒక్కటే, మీరు ఒక్కరి అధికారం ఉన్నప్పుడు మరొకరు, మరొకరు మరొకరు కేసులు పెట్టుకొని నానా బూతులు తిట్టుకొని ఈ సమాజానికి చెడ్డ పేరు తేవద్దని నేను దయచేసి మీరు కోరుతున్నా. గతంలో చూసినప్పుడు మనం తమిళనాడులో మరి జయలలిత గారి మీద కరుణానిధి గారు, కరుణానిధి మరి జయలలిత పెట్టుకొని వారు ఈరోజు ఇద్దరూ లేరు, కానీ వారు సాధించింది ఏంటి? దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ, రేవంత్ రెడ్డి గారిని కానీ, లేకపోతే కేసీఆర్ గారిని కానీ, జగన్ గారిని కానీ, గతం గతం అయిపోయింది. ఇప్పుడు కన్నా మీరు ప్రజల గురించి పోరాడండి, అభివృద్ధి గురించి పోరాడండి, మంచి గురించి పోరాడండి. అంతే తప్ప ఒకరి మీద ఒకరు పగలు పెంచుకొని, కేసులు పెట్టుకొని జైళ్ళల్లో పోయి తెలుగు ప్రజలన్నా కానీ, భారతదేశ ప్రజలన్నా కానీ, ప్రపంచ దేశాలకు సిగ్గొచ్చే విధంగా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుతూ, అందరూ కలిసి మెలిసి అభివృద్ధికి పోరాడాలని భారతదేశ ప్రజలను, రాజకీయ నాయకులను, ముఖ్యమంత్రుల మంత్రులను నేను కోరుతున్నాను.